దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యెహోవా, నీవు మమ్మను నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగచేయము. చూడండి, మీరు ప్రభుని ఆరాధిస్తూ ఇంకొక ప్రక్కన ఈ లోకాన్ని వెంబడిస్తూ, అంటే లోక విషయాల్లో, లోక వ్యవహారాల్లో, లోక విధానాలు మునిగిపోయి ఉన్నారేమో. మరి ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువుగా అయిపోతారు. మీరు దేవుని వైపు తిరిగి ప్రార్థించండి. దేవా, మేము పోగొట్టుకున్న నీ కృపను మరలా తిరిగి మాకు దయచేయండి. మీరు మీ యొక్క సమాధానం చేత, యొక్క నెమ్మది చేత మమ్మల్ని నింపండి అని చెప్పి దేవుని వైపు తిరిగి ప్రార్థించండి. దేవాది దేవుడు కృపా కనికర సంపన్నుడు కనుక ఆయన మీ యొక్క ప్రార్థన ఆలకించి మీ పూర్వస్థితిని మరలా మీకు ఎంతో గొప్పగా ఆయన దయచేస్తారు. మీ యొక్క స్థితిగతులన్నిటినీ కూడా ఆయన సమృద్ధిగా దీవెనతో నింపి మీ జీవితాన్ని అద్భుతంగా ఆశీర్వాదకరముగా మారుస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించండి, ఆశీర్వదించండి. వారిని, వారి కుటుంబాల్ని ఎంతో లేవనెత్తండి. వారి యొక్క ప్రార్థన ఆలకించండి. అయ్యా తండ్రి, లోకంతో కలిసి నడవకుండా నీతో నడిచే కృపను, నీలో స్థిరపరచబడే జీవితాన్ని వారికి దయచేయండి. దినమంతా వారికి తోడయుండి నడిపించి సహాయం చేయమని, అంధకార విరోధ దురాత్మ దుష్టశక్తి దూరపరిచి నీ కృప నీ కాపుదల్ని ప్రజలకిమ్మని ఏసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.